Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమందరం రెడీ అయిపోయాక ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నిన్న గోరింటాకు పెట్టా కదా, సో తర్వాత వ్లాగ్ కంటిన్యూషన్ ఇది, అంటే నెక్స్ట్ డే తర్వాత. సో నిన్న కామెంట్స్ చూసిన తర్వాత కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే నా మీద ప్రేమతోలే అని మళ్ళీ అర్థం చేసుకున్నా. కానీ వీడియోస్ మీకు అలవాటే కదా, లేట్ చేస్తారంటే ఇక్కడ నుంచి రెగ్యులర్గా పెడతా, అంటే కంటిన్యూషన్గా పెడతా. మీరు ఆ వీడియోస్ చూసిన తర్వాత ఎందుకు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది అనేది మీకు తెలుస్తుంది, ఓకేనా? సో మేమైతే రెడీ అయిపోయామండి, మూవీకి వెళ్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం, మూవీకి వెళ్తున్నాం అన్నమాట. తండేల్ మూవీ కూడా చూసాంలేండి, అది మళ్ళీ వస్తుంది మీకు. ఇప్పుడు ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నా కాబట్టి నాకే నవ్వు వస్తుంది. పర్లేదు, మీరు మీరు అనడంలో తప్పేం లేదు, ఈమె అప్డేటెడ్గా ఏం ఉండదు, ఎప్పుడో వీడియోలు పెడతా ఉంటుందని. ఈరోజు వీడియో రేపు పెట్టే రోజు వస్తే బాగుండని నేను కూడా అనుకుంటా. మధ్య మధ్యలో బ్రేకులు పడిపోతూ ఉంటాయి అలా. మనుషులు అన్నాక అందరూ ప్రామిస్ మీద నిలబడతారా చెప్పండి? బ్రేక్ చేస్తూ ఉంటాం కదా. నేను కొంచెం ఇంకెక్కువ చేస్తున్నా, ఎందుకంటే నాకుండే టైం షెడ్యూల్స్ని బట్టి, బిజీ బిజీని బట్టి, వర్క్ బట్టి అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి చేసుకోలేకపోతున్నా. ఇంతకు ముందు అంటారా హరి ఉండేది కాబట్టి కొన్ని తనకి కొన్ని నేను చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ నేనే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మార్నింగ్ ఇంకా అన్నీ హ్యాండిల్ చేయడానికి కష్టమైపోతుంది. ఈవినింగ్ టైంలో ఫ్రీ అయ్యే టైంకి నేను జిమ్కి వెళ్ళిపోతున్నా. జిమ్ నుంచి రాగానే డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, తినడం, ఇదే అయిపోతుంది లైఫ్ అసలు, ఇంకా వేరే లేకుండా పోతుంది. సో అందుకే బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది అంతే. మూవీ అయితే అద్దరిపోయింది అసలు. చ మీలో చాలామంది కూడా చూసేసి ఉంటారు కదా, నిజంగా అసలు ఫుల్ చాలా హ్యాపీగా మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి మంచి మూవీ చూసిన ఫీలింగ్ వచ్చింది. చాలా చాలా నవ్వుకున్నామండి సినిమా చూసి. అండ్ మా కార్ అయితే అక్కడ పార్క్ చేస్తున్నాం. ఇక్కడ ఈ మిరాజ్ మూవీస్కి మూవీస్లో అంటే థియేటర్లో ఈ కార్ పార్కింగ్దే చాలా లొల్లండి అసలు, ప్రాబ్లం అసలు. మిగిలినంత బాగానే ఉంటుంది కానీ పెద్ద స్క్రీన్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం, కానీ ఆ చిన్న గేట్లో నుంచి వెళ్ళేసరికి ఇంకా తల ప్రాణం తోక్కొస్తుంది. సో మొత్తానికి ఇంకా బయట వచ్చామండి ఎలాగలాగా. ఒక నలుగురు అబ్బాయిలు హెల్ప్ చేస్తే పాపం హరికి కార్కి <laughs> వచ్చాము ఇంకా బయట. అంటే అటు నుంచి ఆటోలు, ఇటు నుంచి ఆటోలు, ఇటు నుంచి బండులు అన్నీ వచ్చేస్తుండేసరికి. ఓకేనా?
ఉమ్.
ఇక నుంచి చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అడుగుతున్నారు, అమూల్య మీరు షార్ట్స్ అవి చేయండి ఇంతకు ముందులాగానే కామెడీ వీక్ అని. చేద్దామా?
చేద్దాం చేద్దాం.
స్టార్ట్ చేద్దామా? అలాగే లంచ్ రెడీనా అమ్ము? బాగా మిస్ అవుతున్నారంట అది కూడా. మనం లంచ్ రెడీనా అనలేం కాబట్టి డిన్నర్ రెడీనా అమ్ము అను. సో మన డైట్ ఏదైతే ఫాలో అవుతున్నామో దాన్ని పెడదాం, సరేనా? ఓకేనా మీకు?
ఓకే ఓకే.
మీకు కాదు, మన సబ్స్క్రైబర్స్కి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా, ఇప్పుడే మూవీ నుంచి వచ్చాం, చాలా సింపుల్గా టోఫు పన్నీర్, ఇది పన్నీరే, టోఫు ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది, ఇది చేస్తున్నా, కర్రీ చేస్తున్నా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్. చపాతీ చేసుకొని ఇంకా ఇది చేసుకోవాలి.
పడుతుంది జాగ్రత్త, పడుతుంది. నా మీద నాకంటే అలవాటు.
పడదలే పడలేదు.
ఐడి వాళ్ళది చూసారా, నేనైతే డైలీ కాల్చుకుంటా ఉంటా, చుక్కలు పడతానే ఉంటాయి ఖచ్చితంగా. ఇగోండి చెయ్యి అంతా అవే. నాదే, పాపం నాదే, ఆ పైన దేశం నాదే, నన్ను నాదే, నీళ్ళు నాదే, కన్నీ.
ఇంకా కాపీరైట్ వస్తుంది నెక్స్ట్.
ఎందుకు వస్తుంది నేను పాడితే? లక్కీ లవ్లీ వీడియో వచ్చిందండి, ఫంక్షన్ వీడియో, అది పోస్ట్ చేస్తాను. చిన్న ఎడిటింగ్ ఉంది, దానికోసం ఆగిపోయాను అన్నమాట. టీజర్ లాగా వచ్చింది, అది పెడతా. కాకపోతే దాంట్లో సాంగ్స్ ఉన్నాయి, కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి, అంటే హరిగారు ఇప్పుడు కాపీరైట్ అనే లోపల నాకు గుర్తుకొచ్చింది, కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వీడియో పెడతా, అంటే విత్ ఒరిజినల్ మ్యూజిక్ తోటి. యూట్యూబ్లో దాన్ని తీసేసి నార్మల్ మ్యూజిక్ పెడతా, అంత ఫీల్ ఉండదు కాబట్టి మీరు అమూల్యాస్ కిచెన్ ఇన్స్టాగ్రామ్లో ఒకసారి చూడండి వీడియో. నాకు తెలిసి రేపైనా పెడతా, లేదంటే ఈ వీడియో పెట్టే లోపల మీకు ఆ వీడియో వచ్చేసి ఉంటుంది.
ఇది కరెక్ట్.
అంతేనా? ఎంత నమ్మకం మా ఆయనకి నా మీద,
ఎప్పుడు చెప్పిందే కరెక్ట్.
అంతేనంట. సరే ఆపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి తీసుకురాపో.
తెచ్చా కదా.
పచ్చిమిర్చి నానా చాలా కొంచెం, అలాగే జీడిపప్పు కూడా తీసుకురా. పన్నీర్ కర్రీ చాలా సింపుల్గా చేశాను, చాలా సింపుల్గా చేస్తున్నానండి పన్నీర్ బటర్ మసాలా కర్రీ. ఒకసారి చూడండి, బటర్ వేసాను కదా, సో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసిన తర్వాత కొంచెం జీడిపప్పులు, అలాగే ఇవన్నీ కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసి ఇవి కొంచెం మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. రుచి మాత్రం ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుంది. దీంట్లోనే కారం వేసేస్తున్నాను, లేదనుకుంటే ఇది మిక్సీ పట్టేసైనా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడే నేను కారం వేసేసి కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేస్తే పని అయిపోతుంది అన్నమాట. అలాగే కొంచెం చికెన్ మసాలా అయితే వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి, అండ్ మసాలా టేస్ట్ కూడా బాగుంటుందని. అలాగే లాస్ట్లో వేసుకోవాలి మనం కసూరి మేతి, అప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అంతా కలిపి దీన్ని మిక్సీ పట్టేసుకుంటానండి. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం బటర్ వేసేసి ఈ పన్నీర్ని అయితే చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను, క్యూబ్స్ లాగా. సో దీన్ని దాంట్లో వేసేసి ఫ్రై చేసుకొని మళ్ళీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేకుండా దాంట్లోనే ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా దాన్ని వేసేస్తాను అన్నమాట. సో అలా అంటే టైము సిచ్యువేషన్ బట్టి రెసిపీస్ అనేటివి చేస్తానండి. టైం ఉందనుకోండి దీన్ని సపరేట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ దీన్ని సపరేట్గా చేసి ఇలా చేసుకుంటాం. టైం లేదనుకోండి ఎలా చేసినా మనకు టేస్టీగా రావాలి కర్రీ, అంతే అలా చేసుకుంటున్నా. దీంట్లో వేసేసిన తర్వాత సాల్ట్ వేయడం మర్చిపోయా, అందుకని చెప్పి సాల్ట్ కొంచెం వేసాను. అలాగే తగినన్ని వాటర్ అయితే పోసేసి బాగా కలిపేసుకొని కొంతసేపు మూత పెట్టుకుందాం. అలాగే పక్కన ప్యాన్ పెట్టాను చపాతీలు కాల్చుకోవడానికి. హరి అన్నారు ఎందుకులే అటు మార్చేస్తా దీన్ని దీని మీద కాల్చుకుంటే సరే అని అటు షిఫ్ట్ చేశాను దాన్ని. అలాగే కొంచెం పెరుగు వేసానండి. ఈ పెరుగు ప్లేస్లో క్రీమ్ యాడ్ చేసుకుంటే కనుక చాలా టేస్ట్ భలే ఉంటుంది అసలు. బట్ నేను పెరుగు యాడ్ చేశానండి. మీరు కూడా వేసుకోవచ్చు, క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోవచ్చు, లేదనుకుంటే పెరుగు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది పెరుగుకి క్రీమ్కి, కానీ సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా, చాలా సింపుల్ అసలు. పచ్చడిలాగా మనం టకటకా చేసేసుకోవచ్చు అన్నమాట, అంత ఈజీ. బటర్ మసాలా చేయడం ఇంత ఈజీనా అని ఫీల్ అవుతారు అలా. కొంచెం లాస్ట్లో ఒక కసూరి మేతి వేసేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చపాతీలు అయితే కాల్చేస్తున్నానండి. పిల్లలకేమో కొంచెం ఆయిల్ రాసి వేస్తాను, మాకేమో కొంచెం రోటీ టైప్ చేసుకుంటాను అన్నమాట, పుల్కా టైపు. అలాగే ఇక్కడ లెక్కెట్టుకుంటున్నాం, లవ్లీకి రెండు లక్కీకి రెండు అని చెప్పి. కర్రీ అయితే అయిపో వచ్చేసింది. ఇంకొంతసేపు మగ్గితే వేడివేడిగా బాగుంటుంది కదా అందుకని చెప్పి. ఇక్కడ చూసారు కదా చపాతీలు అయితే మంచిగా పొంగుతున్నాయి. అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ దాన్ని చక్కగా కాల్చేసుకుందాం. అలాగే thank you so much అండి. చాలామంది ఆర్డర్స్ పెట్టారు శారీస్ అవి పెట్టినప్పుడు. డ్రెస్సులు ఉన్నాయా అని అడుగుతున్నారు కదా, ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కొత్త స్టాక్ అయితే వచ్చింది, ఈ వీక్లో పెడతాను కంపల్సరీ. అంటే చాలామంది అడుగుతున్నారు అన్నమాట, వ్యాలంటైన్స్ డే వస్తుంది కాబట్టి కొంచెం జల్దీ పెట్టండి కలెక్షన్ అని. వీలైతే పెడతానండి, రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టేస్తాను మ్యాక్సిమం. అంటే రేపు షూట్ చేసుకున్నా సరే ఎల్లుండి పెట్టడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. సో మీరు కూడా తీసుకుంటారు కదా అందుకని చెప్పేసి వ్యాలంటైన్స్ డే ఆఫర్ నేను కూడా ఇచ్చి సేల్స్ అయితే పెడతా. న్యూ కలెక్షన్, ఇంకా ఓల్డ్ కలెక్షన్ కూడా ఉంది, కావాలనుకుంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు నచ్చితే కనుక. అలాగే డ్రెస్సులు అయితే కనుక అన్నీ కూడా ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి, మిగిలిన సైజెస్ అయితే లేవు. ఇవి అయిపోతే కనుక నెక్స్ట్ కలెక్షన్లో అప్పుడు తీసుకొని వస్తా ఖచ్చితంగా. అలాగే అఫోర్డబుల్ ప్రైస్లో సమ్మర్ కుర్తా సెట్స్, కుర్తీసు ఇవన్నీ కార్డ్ సెట్స్ ఇవన్నీ అడుగుతున్నారు, కంపల్సరీ తీసుకొస్తాను. కాకపోతే ఇక ఎం సైజ్ అనేది తీసుకోను, ఎక్సెల్ నుంచి సైజెస్ అంటే L, X L, double X L, triple X L ఇట్లా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అడుగుతున్నారు. ఆ సైజెస్ చూసి తీసుకొస్తా, సరేనా. ఇక్కడ మాటల్లో పడి మొత్తానికైతే అయిపోయింది రెసిపీ. ఇంక పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నాను, పిల్లలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మూవీ చూసి వచ్చి లేట్ అయిపోయింది కాబట్టి కొంచెం లేట్గానే తింటున్నాం ఈరోజు నిజం చెప్పాలంటే. మామూలుగా అయితే మేము డిన్నర్ కొంచెం ఎర్లీగా ఫినిష్ చేస్తామండి, జిమ్కి వెళ్ళి వస్తాం కాబట్టి ఆ టైంని బట్టి తిన్న తర్వాత ఒక టూ అవర్స్ అయితే కంపల్సరీ నిద్రపోకుండా మేల్కొని ఉండి మిగిలిన పనులు చేసుకొని తర్వాత అప్పుడు పడుకుంటాం. చాలామంది జిమ్కి వెళ్తున్నారు కదా, వీడియోస్ షేర్ చేయొచ్చు మీరు, ఇంకా త్రీ మంత్స్ అయిపోయింది కదా అమూల్య, ఎంత వెయిట్ తగ్గారు ఈ త్రీ మంత్స్లో, చాలా స్లిమ్గా కనిపిస్తున్నారని కొంతమంది అంటున్నారు. అలాగే కొంతమంది ఏమో బాగున్నారు ఇప్పుడు అని చెప్పి, అలాగే హరిగారు ఎంత వెయిట్ తగ్గారు ఇవన్నీ కూడా. సో అన్నీ నేను ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం మేము అనుకున్న వెయిట్కి వస్తే అప్పుడు చెప్దామని వెయిట్ చేస్తున్నానండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఈలోపు ఈ వీడియోలన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని మీరన్నట్లు అప్డేటెడ్గా ఉండడానికి ట్రై చేస్తా. ఉంటానని చెప్పను, మళ్ళీ మీ దగ్గర నేను తిట్టించుకోలేను కాబట్టి. సో ఎందుకంటే నాకుండే వర్క్ని బట్టి నేను అసలు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. ఒక్కోసారి ఏడుస్తున్నా కూడా నేను చేయలేను ఆపేస్తానని. సో అంతలాగా నేను ఏమని చెప్పాలి, కష్టపడిపోతున్న ఫీలింగ్ వస్తుంది. బట్ వ్యూస్ రావట్లేదు, at the same time money కూడా రావట్లేదు. ఈ మోటివేషన్ అన్నా ఉంటే చక్కగా చెయ్యాలని ఇంట్రెస్ట్ అన్నా వచ్చేది.
Power far beyond where he was before. Then Goku threw that electrical field around him, and Paragus took a Broly and shot him towards him, stopped the power away.
కాలిపోతుంది వేడి వేడి.
Then Goku got hit in the face, falling down to the ground unconscious.
కాలుతుంది, ఆపుకోలేకపోతున్నామే.
Goku rushes out to catch him. Sees what Paragus was talking about with the stick. That's not a way to control his power. They need to actually figure out how to Electrocuting Broly every time he loses control isn't going to work.
<laughs>
Besides the fact that it's just cruel in general, Goku realizes that he's never going to learn this way, and he tells Paragus, maybe you can help Broly, and maybe that'll be a better option than Kill the Earth, because once they get used to a fight where Broly can control his anger, and for some reason the electrocution isn't going to do it, and Paragus doesn't want to wait anymore.
వేడి వేడి చపాతీ, వేడి వేడి పన్నీర్ curry, సింపుల్గా అయిపోయింది.
He wants to get hurt right now. But Goku says Paragus really doesn't have any bargaining power. He can't attack Goku because it'll
taste చూడు,
డాడీ తినండి మమ్మీ.
నిజంగా చాలా టేస్టీగా కుదిరిందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి ఇదే స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా. మీకు అప్పుడు అర్థమైపోతుంది, అమూల్య ఇంత సింపుల్గా చేసుకోవచ్చా పన్నీర్ బటర్ మసాలా ఇంత టేస్టీగా అని మాత్రం అడుగుతారు. కంపల్సరీ ట్రై చేసి నాకు వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది ఇవాల్టి వ్లాగ్. ఖచ్చితంగా నచ్చితే నచ్చే ఉంటుంది మీకు. నచ్చితే కనుక లైక్ చేయండి ఆబ్వియస్గా, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. మొన్న వీడియో పెట్టిన కామెంట్స్ అందరికీ thank you so much. మీరు తిడుతున్నా కూడా నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మీరు నా మీద ప్రేమతో నా వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ విసిగిపోతున్నారని నాకు అర్థమవుతుంది. పెట్టడానికి ట్రై చేస్తానండి, పెడతాను అని మాత్రం చెప్పలేను. Thank you, bye. <chuckles>